హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పప్పు చెకోడీల్ని ఇంట్లోనే మనం చాలా తేలిగ్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ముందుగా పచ్చిశనగపప్పు అండి. ఈ పచ్చిశనగపప్పుని ఒక గంట నానబెట్టుకోవాలండి. వాటర్లో వేసి నానబెట్టుకొని పూర్తిగా డ్రైన్ చేసి తడి లేకుండా ఒక కాటన్ క్లాత్ మీద వేసి తడి లేకుండా తీసుకోవాలండి. ఇది ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిలోనికి 2 కప్పుల బియ్య పిండిని వేసుకోవాలి. అలాగే 1 కప్పు మైదాని వేసుకోవాలండి. దీనిలో ఇప్పుడు పసుపు పావు టీ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని వేసుకోవాలండి. వాటర్ అనేది బాగా మరగాలండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండిని వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండి అంతా కూడా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇలా చేత్తో బాగా కలుపుకోవాలండి పిండిని. మనం వేసిన వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి కూడా మనం యాడ్ చేయని అవసరం లేదు. ఇలా బాగా కలుపుకొని చపాతీ పిండిలా చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఈ పిండిని ఇలా తీసుకోనండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి చేత్తో, మరి పలుచగా ఒత్తుకోకూడదండి. మనం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పుని ఇలా వేసుకొని పిండిని రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని చెకోడీలుగా దగ్గరగా ఇలా అతికించి పెట్టుకోవాలండి. జాగ్రత్తగా అతికించుకోవాలండి. బాగా పలుచగా చేసినట్టయితే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఊడిపోతుంటాయండి, విరిగిపోతుంటాయి. అలాగే అన్నీ కూడా ఈ విధంగానే ఒత్తుకొని చెగోడీల్ని చేసి పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆమందంగానే చేసుకోవాలండి. ఇలా అయితేనే మనకి చెకోడీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. చాలా ఈజీగా ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా మనం అతికించేటప్పుడు చాలా జాగ్రత్తగా అతికించుకొని అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి ఒక పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న చెకోడీల్ని వేసుకోవాలండి. వేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఏం కదపకుండా 30 సెకండ్స్ తర్వాత అన్నీ కూడా టర్న్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇవి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ వస్తాయి కానీ లోపల చాలా మెత్తగా ఉంటాయండి, ఇంకా ఫ్రై అవ్వవండి. అందుకని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయండి, క్రంచీగా వస్తాయి. ఇలా అన్ని వైపులా కూడా మనం వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని మనకి ఈ బబుల్స్ అనేవి ఎప్పుడైతే ఆగిపోతాయో, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తాయో అప్పుడు మనకి చెకోడీలు అనేవి ఫ్రై అయినట్టండి. అప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవడం అండి. అంతే అండి, అన్ని చెకోడీలు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, చెకోడీలు రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్లో మనం చెకోడీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.